Hi viewers, మనం నెక్స్ట్ చూస్తున్న వెహికల్ వచ్చేసి Toyota Harrier XZA dark edition automatic vehicle అండి. వెహికల్ 2020 model, 2021 registration, single owner vehicle. Vehicle automatic vehicle, transmission చాలా బాగుంది. వెహికల్ వచ్చేసి genuine kilometer reading, showroom track ఉంది, single owner vehicle, black colour, top end dark edition. ఇప్పుడు మనకి కొత్తది వచ్చేసి 31 ల్యాక్స్ ఉంది. అండ్ ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి 22 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. మనం ఆల్మోస్ట్ 20,50,000 ఆ ప్రైస్ లో 20 ల్యాక్ పైన ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్ లో ఉంది. వెహికల్ చాలా బాగుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది కాబట్టి మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే మనం ఇక్కడ చెక్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క వెహికల్ కూడా యాక్సిడెంట్, ఇంజన్, ఫ్లడెడ్, డాక్యుమెంట్స్ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ ఇక్కడ మనం పెట్టుకుంటాము. అండ్ అందులోనూ ఇది షోరూమ్ ట్రాక్ ఉంది కాబట్టి మీకు ఎలాంటి ఇష్యూస్ అవసరం లేదు. అండ్ వెహికల్ అయితే ఎక్స్టర్నల్ లుకింగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఫోర్ కూడా అలాయ్ వీల్స్ ఉన్నాయి. ముందర గ్రిల్స్ కానీ ఇది బాగా బాగా క్లిక్ అయిన వెహికల్. ఫైవ్ స్టార్ ఉన్న వెహికల్ ఇది. ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది. బాడీ బిల్డ్ క్వాలిటీ కానీ, ఇంజన్ కానీ, ఇంజన్ కెపాసిటీ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఎవరికన్నా ఆటోమేటిక్ వెహికల్ కావాలంటే ఈ వెహికల్ ఎస్యూవీ టైప్ మోడల్ చూడొచ్చు మీరు. ఒకసారి ఎక్స్టర్నల్ అవుట్ లుకింగ్ చూడండి మీరు, చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. ఫోర్ కూడా అలాయ్ వీల్స్ ఉన్నాయి. అండ్ అందులోనూ మొత్తం complete black edition, dark edition అంటారు. ఫ్రంట్ గ్రిల్ కానీ చాలా సూపర్ గా ఉంది. హెడ్ లైట్స్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ, అండ్ ఫ్రంట్ లుకింగ్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. Mirror folding option, air bags కూడా మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీనిలో. ఎక్స్టర్నల్ లుకింగ్ చాలా బాగుంది. అండ్ ఇంటర్నల్ గా చూద్దాము, మనకి ఏమేమి ఉన్నాయో చూద్దాము మొత్తము. అండ్ ఇంటర్నల్ పరంగా చూద్దాము వెహికల్ ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి మొత్తం. ఇది వచ్చేసి మెయిన్ గా మనకి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ. అండ్ కీ ఇక్కడ లోపల ప్లేస్ చేసుకొని మనకి ఇక్కడ ఇంజన్ పుష్ స్టార్ట్ స్టాప్ బటన్ ఉంటుంది. అండ్ అలాగే స్టీరింగ్ లో వచ్చేసి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, డిస్ప్లే లార్జ్ డిస్ప్లే ఉంటుంది. ఇక్కడ మనకి మొత్తం వచ్చేసి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి డ్రైవర్ కి కో డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ ఒకటి. అండ్ అలాగే ఈ రెండు పిల్లర్ లో ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ ఉంటుంది మనకి ఇక్కడ. అంటే ఇక్కడే ఫోర్ ఫోర్ ఉన్నాయి. మళ్ళీ ఈ పిల్లర్ లో అండ్ బి పిల్లర్ లో మనకి ఇక్కడ రెండు ఉంటాయి. బోత్ సైడ్ కూడా మొత్తం సిక్స్. అండ్ సీట్లలో ఇక్కడ ఇక్కడ సీట్ ఒకటి, ఇక్కడ సీట్ ఒకటి, మొత్తం ఇక్కడనే మనకి మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ దాకా ఉన్నాయి. వెనకాల మొత్తం లాస్ట్ పిల్లర్ లో మనకి ఇంకో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మొత్తం 10 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి వెహికల్స్ లో. పెద్ద వెహికల్ కాబట్టి మొత్తం సేఫ్టీ పరంగా అయితే చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. దీనిలో స్పీడ్ మోడ్స్ కనుక చూసుకున్నట్టయితే, ఇది ఆటోమేటిక్ వెహికల్ కాబట్టి park and reverse, neutral, డ్రైవ్ మోడ్ లో కూడా ప్లస్ మైనస్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ కి చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి 3 ఉన్నాయి. ఇక్కడ హిల్ స్టేషన్ లో ఒకటి, అండ్ స్పోర్ట్ మోడ్ ఒకటి, అండ్ స్లైడింగ్ లో ఒకటి. ఈ మోడ్స్ అనేది స్పీడ్ లో మనం చేంజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్ ఉంది. ఏసీ కంట్రోల్స్ లో కూడా ఇక్కడ మనకి అన్ని ఆటోమేటిక్ సిస్టమ్ ఉంది దాని. అండ్ అలాగే మాన్యువల్ గా కూడా ఇక్కడ బటన్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ లార్జ్ డిస్ప్లే ఉంది మనకి. Reverse camera, touch screen, navigation అవన్నీ ఇక్కడ మనకి డిస్ప్లే చాలా బాగుంది ఇక్కడ. అండ్ అలాగే మిర్రర్ ఫోల్డింగ్ ఆప్షన్ కానీ, పవర్ విండోస్ ఆప్షన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది వెహికల్. అండ్ పెద్ద వెహికల్ కాబట్టి దీనిలో అన్ని సేఫ్టీ ఫీచర్స్ కానీ అవన్నీ ఉన్నాయి. అండ్ అలాగే మూడు సన్ రూఫ్ కూడా చూసినట్టయితే మనకి ఇక్కడ 2 సన్ రూఫ్ కనుక చూసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు, దీనికి సన్ రూఫ్ కూడా ఉంది. పనారోమిక్ సన్ రూఫ్ ఉంది, sun roof and moon roof ఉంది. ఈ విధంగా మనకి ఇక్కడ సన్ రూఫ్ ఉంది. అండ్ అలాగే వెనకాల చూసుకుంటే మూన్ రూఫ్ కూడా ఉంది. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్ లో చాలా బాగుంది వెహికల్. అండ్ పెద్ద వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే ఈ వెహికల్ చూడొచ్చు, చాలా బాగుంది. ఆప్షన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి దీంట్లో. కంప్లీట్ పానరామిక్ ఉంది. ముందర సీటింగ్ ఉన్న వాళ్ళు కూడా చాలా డ్రైవింగ్ సీట్ కంఫర్ట్ గానీ, కో డ్రైవర్ కంఫర్ట్ గానీ, అండ్ అలాగే గ్లో బాక్స్ చూసినట్లయితే గ్లో బాక్స్ కూడా చాలా నీట్ గా 2 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి దీనిలో మనకి. గ్లో బాక్స్ లో చాలా బాగుంది వెహికల్. అండ్ అలాగే హ్యాండ్ ఇది చూసినట్టయితే హ్యాండ్ బ్రేక్ కూడా చూసినట్టయితే చాలా నీట్ గా అరేంజ్ చేయబడింది, చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. అండ్ దీనిలోనే మనకి ఇటు హ్యాండ్ రెస్ట్ లో కూడా గ్లో బాక్స్ ఒకటి ఉంది మనకి. ఇక్కడ మనం ఏమైనా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే వైర్లెస్ ఛార్జింగ్ సిస్టమ్ కూడా ఉంది దీనిలో. అండ్ బాటిల్ హోల్డర్స్ కానీ ఇక్కడ సైడ్ డోర్ లో చూసినట్టయితే బాటిల్ హోల్డర్స్ మనం ఫ్రీగా మనము పెట్టుకునే విధంగా అరేంజ్ చేయబడింది. చాలా నీట్ గా మెయింటైన్ చేయబడింది. అండ్ ముందర చూసాము, నెక్స్ట్ వెనకాల చూద్దాము ఏ విధంగా ఉన్నది. చాలా ఈజీగా కూర్చోవచ్చు. అండ్ అలాగే ఒకవేళ 2 మెంబర్స్ కూర్చోవాలనుకుంటే డివైడెడ్ పార్టిషన్ చేసి మనకి హ్యాండ్ రెస్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకి 2 కప్ హోల్డర్స్ ఉన్నాయి ఇక్కడ మనకి. అండ్ అలాగే ఇక్కడ లైట్స్ చూసినట్టయితే కూడా లైట్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ అలాగే ఆ ఫోల్డింగ్ కి మనకి ఇక్కడ ఇది హ్యాండిల్ కూడా అరేంజ్ చేయబడింది. చాలా బాగుంది. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. 10 ఎయిర్ బ్యాగ్స్ తో చాలా వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా చాలా సేఫ్టీగా ఉంది వెహికల్ అయితే. ఓన్లీ 54,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Diesel vehicle, complete showroom track ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా రేర్ ఏసీ అనేది ఇక్కడ మనకి పిల్లర్స్ లోనే రేర్ ఏసీ అరేంజ్ చేయబడింది. అండ్ బాటిల్ హోల్డర్స్ అవన్నీ చూసినట్టయితే చాలా నీట్ గా వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా అన్ని బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వెనకాల డిక్కీ స్పేస్ అవన్నీ ఒకసారి చూద్దాం మనం. వెనకాల కూడా మీరు చూసినట్టయితే బూట్ స్పేస్ కూడా చాలా బాగుంది. చాలా నీట్ గా ఉంది. చాలా స్పేసియస్ గా ఉంది వెహికల్ వచ్చేసి. అండ్ అలాగే ఇక్కడ జాక్, జాక్ రాడ్, వీల్ పన అవన్నీ సెట్ చేయబడ్డాయి. చాలా స్పేసియస్ గా ఉంది వెహికల్ అయితే. అండ్ సౌండ్ సిస్టమ్ కూడా JBL sound system అనేది అరేంజ్ చేయబడింది. నీట్ గా కంపెనీతో పాటే వచ్చింది. ఊఫర్ సిస్టమ్ కూడా ఇంటర్నల్ గానే ఉంటుంది వెహికల్ అయితే. రివర్స్ కెమెరా ఉంది ఇక్కడ మనకి. వెనకాల ప్లేస్ చూసినట్టయితే చాలా బాగుంది అండ్ నీట్ గుడ్ కండిషన్ లో ఉంది. ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళు నా నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, 9908286556. ఆ నెంబర్ కి కాల్ చేయొచ్చు మీరు.